Welcome to i five network. Jakkanna Rajamouli తెరకెక్కిస్తున్న triple R movie గురించి మొత్తం విశేషాలను ఈ రోజు వెల్లడించారు. ఇద్దరు తెలుగు పోరాట యోధుల చరిత్రపై తెరకెక్కుతున్నట్టు వెల్లడించారు. అందులో ఒకడు తెలంగాణ పోరుబిడ్డ కొమరం భీం కాగా, రెండో వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో స్వాతంత్ర ఉద్యమ కాలంలో బ్రిటిషర్లను ఎదిరించిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు. వీరి చరిత్రను జక్కన్న తెరపై ఆవిష్కరించబోతున్నారు. ప్రపంచానికి తెలుగు వీరుల చరిత్ర ఇది అని చాటబోతున్నారు. ఇంతకీ ఈ వీరులెవరు, వీరి చరిత్ర ఏంటి? రాజమౌళి టేకప్ చేసేంత క్యూరియాసిటీ ఈ వీరుల జీవిత చరిత్రలో ఏముందన్నది అందరిలోనూ ఆసక్తి రేపుతుంది. మన్యం వీరుడు అల్లూరి గురించి తెలుసుకుందాం. అల్లూరి గురించి ఇదివరకే తెలుగులో చాలా సినిమాలు వచ్చాయి, పుస్తకాలు కూడా ఉన్నాయి. సూపర్ స్టార్ కృష్ణ తీసిన అల్లూరి సీతారామరాజు మూవీ ఎవర్ గ్రీన్. మరి అంత తెరిచిన పుస్తకంలా ఉన్న అల్లూరి చరిత్రను రాజమౌళి ఎందుకు టేకప్ చేశారు, అందులో ఏ కోణాన్ని ఆవిష్కరించబోతున్నారన్నది ఆసక్తికరంగా మారింది. అల్లూరి చరిత్ర గురించి తెలుసుకుందాం. అల్లూరి సీతారామరాజు తూర్పు గోదావరి జిల్లా కోనసీమకు చెందిన రాజోలు తాలూకు కోమటిలంక బట్టేలంకలో స్థిరపడ్డారు. కోమటిలంక గోదావరిలో మునిగిపోవడంతో అల్లూరి కుటుంబం అప్పనపల్లికి వలస వచ్చింది. అల్లూరి సీతారామరాజు పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగున పాండ్రాంగి గ్రామంలో వెంకటరామరాజు సూర్యనారాయణమ్మలకు జన్మించారు. వీరికి ఆరుగురు కుమారుల్లో సీతారామరాజు ఒకరు. ఆయన అసలు పేరు శ్రీరామరాజు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో గోదావరి పుష్కరాల సందర్భంగా కలరా ప్రబలి సీతారామరాజు తండ్రి మరణించాడు. ఆరవ తరగతి చదువుతున్న వయసులోనే తండ్రిని కోల్పోయిన రాజు జీవితంలో పెనుమార్పులొచ్చాయి. పేదరికంతో వివిధ ప్రదేశాలకు సీతారామరాజు కుటుంబం పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో తునికి చేరింది. అక్కడే చుట్టుపక్కల కొండల్లో అడవుల్లో తిరుగుతూ గిరిజనుల జీవన విధానాన్ని గమనించాడు. ఆ రోజుల్లో ఏజెన్సీ ప్రాంతంలోని బ్రిటిష్ దొరల దురాగతాలను, దోపిడీలను, అన్యాయాలను ఎదిరించడం మొదలుపెట్టాడు. చుట్టుపక్కల ముప్పై నుండి నలభై గ్రామాలకు రాజు నాయకుడై గిరిజనుల దోపిడీకి గురికాకుండా వారికి యుద్ధ విద్యలు నేర్పి గెరిల్లా పద్ధతులు నేర్పాడు. బాస్టియన్ అనే బ్రిటిష్ తహసీల్దారు దోపిడీని ఎదిరించాడు. అతడు బ్రిటిషర్లకు రామరాజు విప్లవ ఉద్యమాలు చేస్తున్నాడని నివేదికలు పంపాడు. దీంతో సీతారామరాజుని బ్రిటిష్ ప్రభుత్వం గిరిజనులకు దూరంగా నర్సీపట్నం అడ్డతీగల ప్రాంతంలో పోలీసుల నిఘాలో ఉంచింది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో తిరిగి తప్పించుకొని మన్యంలోకి సీతారామరాజు అడుగుపెట్టాడు. నూట యాభై మంది వరకు విప్లవ గిరిజన వీరులను సమీకరించి పోలీస్ స్టేషన్లపై దాడి చేసి ఆయుధాలు ఎత్తకెళ్లాడు. ఆగస్టు ఇరవై రెండు పంతొమ్మిది వందల ఇరవై రెండులో మన్యం విప్లవం ఆరంభమైంది. ఇలా బ్రిటిష్ వారిపై దాడులు ప్రతిదాడులతో మన్యంలో రామరాజు సామంతర ప్రభుత్వాన్ని నడిపాడు. కానీ పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో మన్యానికి రూదర్ఫర్డ్ కలెక్టర్గా వచ్చాక విప్లవాలను అణిచివేశాడు. మన్యం ప్రజలను రూదర్ఫర్డ్ ఎంతో వేధించాడు. సీతారామరాజు అనుచరులను చంపడం, పట్టుకున్న వారిని అండమాన్ జైలుకు పంపాడు. దీంతో లొంగిపోవాలని నిర్ణయించుకున్న సీతారామరాజు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడున కొయ్యూరు గ్రామ సమీపంలో ఉన్నానని బ్రిటిషర్లకు కబురు పంపాడు. పోలీసులు చుట్టుముట్టి రాజుని బంధించారు. బందీగా ఉన్న అల్లూరి సీతారామరాజుని ఏ విచారణ లేకుండా కాల్చి చంపారు. కేవలం ఇరవై ఏడేళ్ల వయసులోనే అల్లూరి అమరుడవ్వడం విశేషం. చిన్న వయసులోనే అల్లూరి సీతారామరాజు గిరిజనుల దోపిడీపై విప్లవ పందాన్ని ఎంచుకొని పోరాడారు.
నేను మీ భద్రం. మీరు చూసిన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా బాగా నచ్చితే షేర్ కొట్టండి.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i five Network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i five Network. For more interesting videos and film updates, please subscribe to i five Network.
Hi, this is Ramya Pasupuleti. Please subscribe to i five Network.
Please watch and subscribe i five Network.
Uh, please subscribe to i five Network.
Uh, hi, నేను మీ Madhunandan. Uh, please subscribe to i five Network and please support i five Network.